Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన Palakonda లో గౌరీ భవానీ సన్నిధానంలో గౌరీ భవానీ దంపతులు మరియు Palakonda లో ఉన్న భవానీలందరూ కలిసి చేసిన అంబలం పూజ మొదటి వీడియోలో చూశారు కదా. మరి పార్ట్ టూ వీడియోలో ఎంటర్ అయిపోదామా? శ్రీ కోటదుర్గ ఆలయ అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, సహాయ అర్చకులు మావుడు ఊరి సంపత్ కుమార్ గారు పర్యవేక్షణలో దుర్గమ్మ వారి విగ్రహానికి ప్రత్యేకంగా పంచామృత అభిషేకాలు నిర్వహించారు. భవానీలు చేసిన అంబలం పూజలో అమ్మవారి విగ్రహానికి పంచామృత అభిషేకాలు ప్రత్యక్షంగా మీరే చూడండి.
పుష్పాన్ని సమర్పయామి. ప్రదక్షిణ ప్రార్థన దాస్తాంగ అపరాధ
నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరజ్యోతిషయ నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం మధ్వయాయ నమః. ఓం సుధాకరమే
గోవిందా శ్రీమద్ రమారమణ గోవిందా శ్రీ వెంకట
మాలయాయ నమః. పద్మాయ నమః. ఓం సుజయ నమః. ఓం స్వాహాయ నమః.
ఆంధ్రవాసో భక్తాశ్చ స్వదేశే భువనత్రయం. అరుణావతి పరమేశ్వరుని తలుచుకొని దండం పెట్టండి మనసులో. జై జై మాతా పాశాంకుశేక్షు
లోకాయ తనయాయ సంజాః
విశ్వానినో దుర్గాజారవేల సింధున్ననాభాజాతి
అగ్నేహద్రవన్మనసాగ్రణానోऽస్మాకం పాఠ్యవిదాతనూనः
పృతనాతిలకము సావానముగ్నమగ్నికము హవేమ పరమ సరస్వాదు
సనపరసతి దుర్గాణ విద్వాహాజ్యావద్దేవో హరిదురిదానాదికమేడ్యాధరాశిసనార్చహాదానవ్యక్తసత్సే
స్వాంజాగ్నే ధనవం విప్రయ స్వాస్మభ్యం దదో భగమాయ దద్వా
వాసుర్జత్తమయిదానిశక్తం దేవేంద్ర విజ్ఞానం సంచరేమ.
నాగత్యవృద్ధమవిదంబదానో వైష్ణవీం లోకయమాలయంత
పంచదార కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో దుర్గ ప్రచోదయాదు. దేవరుద్రంది సింధవః
మాధవే నసంతోష దేహమద నక్తముదోష భగం.
సన.
అమ్మవారి సన్నిధిలో ఆవు పెరుగు తెచ్చినాము దుర్గమ్మ, నీకు పెరుగాభిషేకు నెయ్యాభిషేకమమ్మ దుర్గమ్మ, అభిషేకమమ్మ దుర్గమ్మ. ఆ పంచ.
అమ్మవారి విగ్రహానికి పంచామృత అభిషేకాలు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అయిపోయింది అనుకుంటున్నారా వీడియో? ఇంకా ఉందండి. పార్ట్ త్రీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.